సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అసలు ఎందుకీ ఏకాంత సమయం, స్థలం అని ఎవరికైనా సందేహం కలగొచ్చు. రకరకాల మానసిక ఒత్తిడులతో, శారీరక శ్రమతో, విసుగుతో అలసి సొలసిన మనకు సేద తీరేందుకు మనకు మాత్రమే పరిమితమైన ఒక చోటు చాలా అవసరం. ఆ ఏకాంత సమయంలో మన గురించి మనం ఆలోచించుకునేందుకు, మన ఇష్టాల్ని, అభిరుచుల్ని సజీవంగా నిలుపుకునేందుకు ప్రయత్నించవచ్చు. ఈ సమయం మన విశ్రాంతి సమయం. ఈ సమయాన్ని తిరిగి మనలో జీవశక్తిని నింపుకునేందుకు వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. కమ్మని కూరలని, పసందైన రుచికరమైన స్నాక్స్ ని, మరెన్నో విభిన్నమైన వంటకాల్ని ప్రతిరోజు మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సంసిద్ధంగా ఉంది. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి రమా గారు గెస్ట్ గా వచ్చారు. రమా గారు ఎప్పుడూ వండే వంటకాలు కాకుండా ఒక కొత్త వంటకాన్ని మన సఖులందరికీ పరిచయం చేస్తానంటున్నారు. అదేంటో తెలుసుకుందాం. ముందుగా రమా గారికి స్వాగతం చెప్దామా? నమస్కారం రమగారు.
నమస్తే ఉషా,
సో రమగారు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బెంగళూరు నుంచి వచ్చాను.
బెంగళూరు నుంచి వచ్చారు. వంటల సందడిలో సందడి చేద్దామని.
అవును,
ఓకే, సో మరి ఏంటో ఏదో ఒక కొత్త వంటకం చూపిస్తాను, ఎప్పుడో వండే వంట కాదన్నారు, ఏంటది?
ఇది కర్ణాటక ఫేమస్. ఇది అక్కడ మనం దోశలో చట్నీ చేసుకుంటాం కదా ఎక్కువ, వాళ్ళు చట్నీ చేసుకోరు, కర్రీస్ చేసుకుంటారు.
కర్రీ చేస్తారు. ఓకే,
పెసలతో ఎక్కువ చలవ కాబట్టి అక్కడ పెసలు ఎక్కువ ఉపయోగిస్తారు. అందుకని పెసలతో చేస్తాను ఈరోజు.
సో పెసలతో ఒక కూర చేయబోతున్నారు, దాని పేరు?
చేస్తాను స్పైసీ పెసల కర్రీ
మరి స్పైసీ పెసల కర్రీకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను ఉషా. పెసలు, వంకాయలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, టమాటాలు, బంగాళదుంప, కొత్తిమీర, సాల్టు, ఆవాలు, కారం, ఎండు కొబ్బరి, పసుపు, కరివేపాకు, అల్లం చిన్నులపాయలు, దాల్చిన చెక్క, లవంగా, ఆయిల్.
ఓకే, సో పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఓకే, మరి సకులంతా ఎదురు చూస్తున్నారు ఈ స్పైసీ పెసల కర్రీ ఎలా తయారు చేయాలని, ఆ విధానం చెప్తారా?
చెప్తాను. ఇది కొంచెం వేడెక్కాక ఆయిల్ పోస్తాం. సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి, సరిపోతుంది. ఆవాలు కొంచెం ఆవాలు,
ఓకే
కరివేపాకు కొంచెం కొంచెం వేగితే చాలు. ఇవి
ఓకే, సో కరివేపాకు వేశారు కదా, చిట్పట్ చిట్పట్లాడుతున్నాయి.
ఆడుతుంది.
ఓకే,
ఇప్పుడు పెసలు వేసేద్దాం.
సో పెసలు నానబెట్టారు కదా, ఎన్ని గంటల ముందు నానబెట్టారు?
నానబెట్టి ఒక రాత్రి నానబెట్టుకోవాలి.
రాత్రంతా నానబెట్టాలి.
పొద్దున కల్లా మనం చేసుకోవాలంటే రాత్రి నానబెట్టేసి ఉంచాలి.
ఓకే, అంటే ఎన్ని గంటలు ఉండాలి సుమారు?
ఉడికైతే ఒక 4 గంటలు బాగా తొందరగా ఉడికిపోతే విజిల్స్ కూడా తొందరగా ఒక 2-3 విజిల్సే సరిపోతుంది.
4 గంటలు ఉండాలా? ఓకే, సో ముడి పెసలతోటే చేస్తారు కదా.
ముడి పెసలు, అలాగే వంకాయ ముక్కలు, బంగాళాదుంప
అన్నీ ఒకేసారి వేసేసి.
వేసేసేయాలి. కొంచెం సాల్ట్ స్పూన్. ఇది త్వరగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది.
అవునా?
సరిపడా ఉప్పు, పసుపు కొంచెం కొంచెం వేగాలి. కొంచెం తర్వాత ఈలోపు మనం ఇవన్నీ కొంచెం మిక్సీ చేసుకుందాం.
ఓకే.
మిక్సీ తీసుకురాం.
అవునా? ఏమేమి మిక్సీ చేయాలి?
కొబ్బరి వేసేసేద్దాం. ఒక 2-3 దాల్చిన చెక్క.
ఎండు కొబ్బరి తీసుకున్నారా? పచ్చి కొబ్బరి?
పచ్చి కొబ్బరి ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు.
పచ్చి కొబ్బరి. ఓకే.
ఉల్లిపాయలు మనకు గ్రేవీ కావాలి కదా,
అవును. ఇది చూడండి, ఇంకా గ్రైండ్ చేయాలంటారా?
చాలు. దాంట్లో టమాటాలు కూడా వేసేద్దాం.
సరిపోతుందా? ఓకే. సో చూడండి రమా గారు,
పచ్చిమిరకాయ ముక్కలు, కొంచెం కారం, మనకు ఎంత కావాలంటే అంత తింటే అంత.
సో పచ్చిమిరపకాయలు వేస్తారు, కారం కూడా వేస్తారు.
పచ్చిమిరపకాయలు టేస్ట్కి వేస్తాం అంతే, ఎక్కువ వేయం.
ఓకే.
అదేపు టేస్ట్ బాగోదు అని వేస్తాం. చాలు, సరిపడంత వేసుకోవచ్చు. మనకి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు.
సో స్పైసీ కర్రీ అన్నారు కాబట్టి కొంచెం కారం బాగానే వేస్తారు.
కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది దోశల్లోకి, చపాతీల్లోకి కదా.
ఓకే.
అన్నంలో కూడా బాగుంటుంది, కానీ ఎక్కువ దోశల్లోకి.
అవునా? దోశల్లోకి తింటారా?
మనం రోజు రొటీన్గా చట్నీలు చేసుకుంటాం కాబట్టి ఇది బాగుంటుంది తినడానికి దోశలో.
అవును. దోశల్లోకి మామూలుగా అయితే బంగాళదుంప కర్రీ చేస్తారు, కానీ కొంచెం డిఫరెంట్గా ఇది పెసలతో.
అవును, మొత్తం వేసేసేయాలి. కర్రీ ఎక్కువ రావాలి కదా, అంతే. కొంచెం నీళ్ళు సరిపడినంత నీళ్ళు పోసేసుకొని, నీళ్ళు ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుంటాం.
అవునా?
మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. పెట్టేస్తాను, విజిల్ పెట్టేస్తాం.
ఓకే.
3-4 విజిల్స్ వస్తే చాలు, ఉడికిపోతుంది.
అవునా? ఓకే. సరే అమ్మగారు ఒకసారి చూద్దామా ఎలా ఉందో?
చూద్దాం ఉషా. అయిపోయింది, అటు పెట్టేసేసేది
ఓకే.
అయిపోయింది.
సో రెడీ అయిపోయింది, గ్రేవీతో రెడీ అయింది కదా.
ఇది ఒక బౌల్లో తీసు. అయిపోయింది,
ఓకే. సో బౌల్లోకి తీసుకుందామా?
బౌల్లో తీసు.
గుమగుమలు, మంచి వాసన వస్తుంది.
మంచి వాసన. అన్నీ వేసాం కదా, కొత్తిమీర అన్నీ వేసాం కదా.
అవును,
రోజు ఒకే ఫుడ్ తినాలన్నా తినరు పిల్లలు, తప్పించుకుంటారు.
అందుకని మీరు బాగా ఎక్స్పెరిమెంట్స్ చేస్తారేమో కదా?
మేము తప్పించుకొని మేము తినమండి. పిల్లలు తినేటట్టు చేస్తాను కదా నేను.
అవునా?
ఫస్ట్ పెసలంటే తినరు కదా, చేసిన తర్వాత అప్పుడు చూపించమంటే అప్పుడు తింటారు.
అవునా? స్పైసీ అన్నారు కదా, అందుకని పచ్చిమిరపకాయలతోటి గార్నిష్ చేస్తున్నారా?
స్పైసీగా అవును. స్పైసీ పెసల కర్రీ టేస్ట్ చూడు చెప్పు ఉషా.
ఓకే, షూర్ అండి, చాలా బాగా గార్నిష్ చేశారు. సో స్పైసీ పెసల కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని రుచి చూడడానికి ముందు అసలు స్పైసీ పెసల కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. స్పైసీ పెసల కర్రీకి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన పెసలు, వంకాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, దాల్చిన చెక్క, లవంగాలు, ఆవాలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, బంగాళదుంప ముక్కలు. స్పైసీ పెసల కర్రీ తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కొంచెం నూనె వేసి ఆవాలు, కరివేపాకు వేసి వేయించాలి. ఆ తర్వాత ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసలు, వంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసి ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయ ముక్కలు, కారం కూడా వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమం వేగేలోపు మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, టొమాటో ముక్కలు వేసి బాగా గ్రైండ్ చేయాలి. ఆ తర్వాత బాగా మగ్గిన పెసల మిశ్రమంలో మసాలా ముద్దను కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత సరిపడా నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఆ తర్వాత బాగా ఉడికిన స్పైసీ పెసల కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రుచికరంగా ఉండే స్పైసీ పెసల కర్రీ సిద్ధం. స్పైసీ పెసల కర్రీ ఎలా తయారు చేయాలో కావలసిన పదార్థాలు ఏంటో చూసారు కదండి. ఇక దీన్ని రుచి చూసే సమయం వచ్చింది. చాలా మంచి వాసన ఇస్తుందండి. స్పైసీ అన్నారు కాబట్టి స్పైసీగా ఉంటుందేమో చూడాలి. రమగారు, నిజంగానే స్పైసీ పెసల కర్రీ చాలా రుచిగా ఉందండి.
Thanks అండి.
స్పైసీగా ఉంది, బాగుంది.
అవును.
సో మరి మీకు కూడా ఇలాంటి సరికొత్త వంటకాలు చేసి చూపించాలనిపిస్తోందా? మీకు కూడా చాలా వంటలు తెలుసా? అయితే ఇంకెందుకంటే ఆలస్యం, మన వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీకు తెలిసిన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి. మరి మీరు పాల్గొనాలంటే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 040 2355 6540.